Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో సమ్మర్ స్పెషల్గా మెంతులతో పప్పు అయితే చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ menthi Pappu అనేది. ఇది రాయలసీమ సైడు చాలా ఎక్కువగా చేసుకుంటుంటారనమాట ఈ menthi Pappu అనేది. ఇలాగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే రుచి అయితే అద్భుతం అండి, నిజం చెప్తున్నాను. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు అయితే వేసానండి. మెంతులు అయితే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత కచ్చా బచ్చాగా దంచుకున్న వెల్లిపాయలు అనమాట. ఇవి లైట్గా వేగనిద్దాము. తర్వాత స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి అండి. ఇది పచ్చిమిర్చితో కారం పొడితో చేయరు, ఎండుమిర్చితోనే చేస్తారనమాట. ఇది మీ స్పైసీని బట్టి ఎండుమిర్చి అయితే వేసుకోండి. ఇవి లైట్గా వేగాలన్నమాట మంచిగా. ఇది డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిదండి, షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదన్నమాట ఈ మెంతులతో చేసిన పప్పు అయితే. తర్వాత ఇందులోకి మనం సన్నగా తరుక్కున్న ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఒక ఆనియన్ పడుతుంది. దీన్ని కూడా మంచిగా వేయించేసుకుందాము. తర్వాత నేను ఒక రెండు టీ గ్లాసుల కందిపప్పు అయితే తీసుకుంటున్నానండి. దీన్ని కందిపప్పుని నూనె నూనెలో మంచిగా వేయించాలన్నమాట. మంచి రంగు వచ్చేంత వరకు మంచిగా వేయించాలి. అప్పుడు మనకి కందిపప్పులో నుంచి మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. అప్పుడు మనకి కందిపప్పు మంచిగా వేగినట్టు. ఇది తిరగమాత ఏం పెట్టనండి, ఫస్ట్ కానీ తిరగమాత పెట్టేసి చేసే పప్పు అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, నిజం చెప్తున్నాను. ఒకసారి ఖచ్చితంగా అయితే ట్రై చేయండి ఈ menthi Pappu అనేది. menthi ఆకుతో చేసే పప్పు వేరు, అది ఆకుకూర పప్పు అంటారండి. ఇది మెంతులతో చేస్తాను, చాలా స్పెషల్గా ఉంటుంది ఈ పప్పు అయితే. చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఈ పప్పు. బాగా మంచిగా వేయించుకుందాము. కందిపప్పులోంచి స్మెల్ మంచి స్మెల్ రిలీజ్ అయ్యేంత వరకు. తర్వాత దీంట్లో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం ఇంగువ మంచిగా కలిసేటట్టు వేయించేసుకుందాము. కందిపప్పు వేగడానికి కొంచెం టైం పడుతుంది, నిదానంగా వేయించుకోవాలి. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా అయితే చూడండి. మంచి మంచి వంటకాలు అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి అన్నమాట.
చూడండి, ఇవి మంచిగా అయితే వేగిపోయాయి. ఇప్పుడు కందిపప్పు అనేది మనకి మంచిగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు యాడ్ చేద్దాము. కరివేపాకు, టమోటాలు, నేనైతే ఒక టూ టమోటాలు తీసుకున్నానండి, సరిపోతుంది మనకి. చిన్న సైజు టమోటాలు అయితే తీసుకున్నాను నేను. టమోటాలు కూడా మంచిగా ఆయిల్లో మగ్గాలన్నమాట మనకి. అసలు కందిపప్పు వేగుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఈ పప్పు మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇది ఎక్కువ మన రాయలసీమ సైడ్ చేస్తూ ఉంటారు ఈ కందిపప్పు అనేది. ఇది ఎండాకాలం బాగా మంచిగా చలవ కూడా చేస్తుందండి. మెంతులు చలవ కదా, చాలా చలవ చేస్తుంది అనమాట వంటికి. షుగర్ పేషెంట్స్ కూడా చాలా అంటే చాలా మంచిది ఈ పప్పు అయితే. ఇది weekly two or three times చేసి పెడితే మనకు షుగర్ పేషెంట్స్కి షుగర్ లెవెల్స్ అనేవి ఖచ్చితంగా తగ్గుతాయి. తర్వాత కొంచెం పసుపు మంచిగా తిప్పేసుకుందాము. పసుపు కూడా పచ్చి వాసన పోయేంత వరకు. చూసా చూడండి, కందిపప్పు కూడా మనకి కలర్ అయితే చేంజ్ అవుతుంది, రెడ్ కలర్లోకి చేంజ్ అవుతుంది కదా, అది మంచిగా వేగినట్టు అనమాట పప్పు అనేది. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా టమ్ చింతపండు అనమాట, దాన్ని కూడా మంచిగా వేయించేసుకుందాము. చూడండి ఎంత మంచిగా కుక్ అయిపోయింది, అన్నీ మంచిగా కుక్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఇందుకు టేస్ట్లోకి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఎక్కువ సాల్ట్ ఏం పట్టదండి, కొంచెం సాల్టే పడుతుంది అనమాట ఈ పప్పుకు. తర్వాత మనం వాటర్ సరిపడంత వాటర్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి, ఇది ఎక్కువ ఉడకకూడదండి కందిపప్పు, కొంచెం బేళ్ళ బేళ్ళగానే ఉండాలి. అందుకని ఒక త్రీ విజిల్స్ అయితే సరిపోతుంది మనకి. కుక్కర్ విజిల్ అయితే వచ్చేసిందండి, త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయి. ఆవిరంతా పోయాక మూత అయితే తీసి చూద్దాము. చూడండి, బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది మనకి. ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే వంపేసుకుందాము. వంపేసుకొని దీన్ని మెత్తగా రుబ్బేసుకుందాము. పప్పు అనేది కొంచెం బేళ్ళ బేళ్ళగానే ఉండాలండి. తింటూ ఉంటే మనకు కందిపప్పు తగులుతూ ఉండాలన్నమాట, అప్పుడే మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే. ఎందుకంటే వేగిన కందిపప్పు కదండి, మనకు పంటి కింద పడుతుంటే మంచి కమ్మటి ఫ్లేవర్స్ అయితే రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నమాట పప్పులో నుంచి.
మంచిగా రుబ్బేసుకుందాము. తర్వాత ఇందాక మనం ఎక్స్ట్రా వాటర్ తీసేసాం కదండి, ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకుందాం ఇందులోకి. ఇంతేనండి, యమ్మీ యమ్మీగా menthi Pappu అయితే రెడీ అయిపోయింది అనమాట. మా స్టైల్లో దీన్ని menthi Pappu అంటాము, మెంతుల పప్పు అంటారు, menthi Pappu కూడా అంటారు. చూడండి ఎంతో పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు నేను వేడి వేడి రైస్లోకి అయితే సర్వ్ చేస్తున్నాను మా పిల్లలకి. దీనికి కాంబినేషన్గా ఎగ్ ఆమ్లెట్ కానీ, ఉప్పు చేప కానీ, చేపల ఫ్రై కానీ, చికెన్ ఫ్రై కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి. ఇప్పుడైతే నేను దీన్ని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకొని తింటున్నాను. పప్పులో ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి. పప్పు ఎక్కువ తినాలన్నమాట. కొంచెము పిల్లలకి ఎక్కువ పెట్టాలి కూడా, లైట్గా కలుపుకోకూడదు. ఎప్పుడు చెప్పేదే, బాగా ఎక్కువగా కలుపుకోవాలి పప్పు అనేది. రైస్ అనేది కొంచెమే, కర్రీ అనేది ఎక్కువ వేసుకొని తినాలన్నమాట. అప్పుడే మనకి హెల్త్కి చాలా మంచిది. నేనైతే టేస్ట్ చేస్తున్నాను. మెంతులతో పప్పు ఏంటి చేదుగా ఉంటుంది అనుకోకండి, చాలా బాగుంటుంది. ఒకసారి కంపల్సరీగా ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ వేసి షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వంటలు మీ ముందుకు ఎన్నో తీసుకొస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.